సీటు ఖాళీ చేయండి సార్, ఇంకెన్నాళ్ళు ఈ ఉత్తితి సేవ? జీవీఎంసీకి పెనుభారంగా వృధాగా జీతం, భత్యం, పెన్షన్. జీవీఎంసీ మహావిశాఖ నగర పాలక సంస్థ గ్రేటర్ విశాఖ పేరులో ఎంతో గ్రేట్గా ఉందో తీరులో కూడా అంతే గ్రేట్గా ఉంటుంది. ఎందుకంటే కొందరు ఉద్యోగుల్ని ఏ పని లేకపోయినా కూర్చోబెట్టి మేపుతుంది. అసలు పని లేని సీట్లో ఓ అధికారి నెలకు ₹1,00,000 ఖర్చు చేసి మరీ సొమ్ము దోచిపెడుతుంది. గ్రేటర్ ఆఫీస్లోనే ఇది చూస్తే కనిపిస్తుంది, పరిశీలిస్తే అదేంటని అనిపిస్తుంది. ఇక మొత్తం గమనిస్తే జీవీఎంసీకి నెలకు ఎంత బొక్కనేది ఇట్టే అర్థమైపోతుంది. కానీ మహావిశాఖ ఉన్నతాధికారులకు మాత్రం ఇది కనిపించడం లేదంటే ఏమనుకోవాలి? అయితే కనిపించలేదని, లేదా గమనించలేదని, లేదా చూసి చూడనట్లు మేపుతున్నారని అనుకోవాలి. ఏదో ఎవరి మీద అక్కసుతో ఈ వార్తను రాయడం లేదు. కేవలం జీవీఎంసీ ప్రయోజనాలు, ప్రజా ప్రయోజనార్థాలు మాత్రమే రాయిచున్నాం. కారణాలు ఏవైనాను ఆయన ఆ సీట్లో వృధాగా కూర్చొని ఉన్నారు. కాస్తంత గ్రాంధిక పదాలు వాడాల్సి వచ్చింది. ఎందుకంటే జీవీఎంసీ ఏది ప్రకటించినా చక్కని తెలుగును కాస్తంత గ్రాంధిక పదాలని తగిలిస్తూ ఉంటుంది. అందుకే వారికి అర్థమయ్యే భాషలో ఈ వృధా కోసం రాసేద్దామని నిర్ణయించుకున్నాం. పత్రికా భాష, వాడుక భాష, మామూలు భాష, అసలు భాష ఏదైనా భావం అర్థం కావాలని మా ప్రత్యేక సదభిప్రాయం. జీవీఎంసీలో రిటైర్ అయిపోయిన అధికారి ఆయన పరిపాలనా విభాగంలో సీనియర్ ఉద్యోగి cum consultants cum adviser cum ADC ఇలా చాలా పదవులు చేశారు. ఏడీసీతో రిటైర్ అయిపోయారు. ఇష్టం లేకపోయినా ప్రజా ప్రయోజనార్థం ఇలా ఆయన పేరు షార్ట్కట్లో రాయాల్సి వస్తుంది. జీవీవీఎస్ మూర్తి అని పేరు. 2019 జూన్లో రిటైర్ అయ్యారు. చాలా మర్యాదలతో, మంచి ప్రభుత్వ పెన్షన్తో, అన్నిటికీ మించి అన్ని లాంఛనాలతో ఆయన్ని జీవీఎంసీ రిటైర్ చేసింది. ఆ తర్వాత ఇంట్లో విశ్రాంతి తీసుకోవడానికి తగ్గట్లు అంతా భరించింది. మళ్ళీ అదే జీవీఎంసీ మరోసారి ఆయన్ని వాడుకుందామని ఫిక్స్ అయింది. అక్కడే మొత్తం బీ మొదలైంది. ఏదో విధంగా మళ్ళీ ఆయన జీవీఎంసీ ఓ సీట్ కేటాయించి కూర్చోబెట్టింది. ఇక అప్పటి నుంచి ఆయన ఆ సీట్లో తిష్ట వేశారు. ఎలాగంటే మదపుటేనుగుల గుంపు చెరుకు తోటల్లో తిష్ట వేసినట్లు ఇక కదలడమైతే కష్టమని ఇప్పటికే తేలిపోయింది. రిటైర్మెంట్ పెన్షన్ 60,000 వస్తుంది. ఇది కాక ఇప్పుడు 54,000 రూపాయల శాలరీ. జీవీఎంసీలో ఒక రూమ్, అటెండర్, ఒక కారు, జీవీఎంసీ గెస్ట్ హౌస్ ఇన్ని ఇప్పుడు కొత్త కొలువులో ఆయనకు అందుబాటులో ఉంటాయి. పోనీ ఇవన్నీ రిటైర్ అయిన వారికి వర్తిస్తాయా? కానీ నిబంధనల ప్రకారం వర్తించదు. కానీ జీవీఎంసీలో మాత్రం నిబంధనలకు విరుద్ధంగా ఆయన ఇవన్నీ పొందుతున్నారు. మొత్తం 1.5 లక్షల వరకు కాబో. పోనీ ఏదైనా పని ఉందా అంటే లేదు. ఆ పోస్ట్ ఏమిటంటే కన్సల్టెన్స్ అంటున్నారు, అడ్వైజర్ అంటున్నారు. ఆ రెండు ఇక్కడ అవసరం లేదన్నది జీవీఎంసీలో కొందరు మాట. ఆయన ఏడీసీ స్థాయి నుంచి రిటైర్ అయి మళ్ళీ ఈ డౌన్ లెవెల్ వరకు అయినా చేయడమే విడ్డూరంగా ఉంది. అలాగే రిటైర్ అయిన అధికారి అయినా రీఎంప్లాయ్ అయినా ఒక మాటలో ఎవరికైనా సరే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తప్పకుండా ఉండాలి. కౌన్సిలింగ్ నియామకాలు చెల్లవు. అలాగే కౌన్సిలింగ్ తీర్మానం చేసి గవర్నమెంట్కు పంపిస్తే ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ ఎంత ఇవ్వాలనేది డిసైడ్ చేస్తుంది. కానీ ఇక్కడ అదేది జరగదు. మళ్ళీ చెప్తున్నాం, ఎవరి మీద అక్కసుతో ఇది రాయడం లేదు. కేవలం ఆ పోస్టు వల్ల ఎంత నష్టమో చెప్పడం మాత్రమే ఇక్కడ మా కాన్సెప్ట్. ఏదో కంటెంట్ లేక రాసిన వార్త మాత్రం కాదు ఇది. కేవలం అక్కడ ఆ కటౌట్ వల్ల ఉపయోగం లేదన్నది అక్షరశిల్పం వార్త సారాంశం. ఇలాంటి విషయాల్లో జీవీఎంసీ ఉన్నతాధికారులు డొంక తిరుగుడు ఎందుకు? కమిషనర్ వంటి వారు ఆచితూచి అడుగు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇవే చిన్న విషయాలు కాస్త పెద్ద విషయాలుగా మారిపోతుంటాయి. మేము చెప్పాల్సింది క్లియర్గా చెప్పాం, ఇక మీదే నిర్ణయం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.